Welcome to G9 news Telugu. వార్తలు చదువుతున్నది దాసరి జయరాం. తూర్పుగోదావరి జిల్లా మలకపల్లి తాళ్లపూడి మండలం. ఈరోజు దివంగత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ 38వ వర్ధంతి కార్యక్రమాన్ని మెయిన్ రోడ్డు 11వ వార్డు రచ్చబండ వద్ద ఎంఆర్పిఎస్ నాయకులు గడ్డం వినోద్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా గ్రామ సర్పంచ్ రాపాక రాజేశ్వరి విచ్చేసి జగజ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రాజేశ్వరి మాట్లాడుతూ సుదీర్ఘకాలం ఈ భారతదేశంలో 50 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా, 30 సంవత్సరాలు కేబినెట్ మంత్రిగా పనిచేసి ఈ దేశానికి విశిష్టమైన సేవలు అందించారని తెలియజేశారు. ఈ సందర్భంగా జగజ్జీవన్ రామ్ సేవలను గుర్తించి డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్కి భారతరత్న ఇవ్వాలని కోరారు. దళిత నాయకులు గడ్డం జాన్, బొచ్చు కిషోర్ సభను ఉద్దేశించి మాట్లాడుతూ బాబు జగజ్జీవన్ రావు సేవలను గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బొబ్బరాడ శివప్రసాద్, శ్యాంబాబు, రాజబాబు, సుమన్ బాలు, సుబ్బారావు, శ్యాంప్రసాద్, నాగరాజు, నందన్, రామరాజు, దిలీప్, రవి కుష్వీర్, సుజిత్ పాల్గొన్నారు.
గౌరవ సర్పంచ్ రాజేశ్వరమ్మ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారు సుదీర్ఘకాలం మరి ఎవరు చేయనంతగా ఈ దేశ పార్లమెంట్లో సుమారు 50 సంవత్సరాలు అతను లోక్సభ సభ్యుడిగా పనిచేయడం జరిగింది. మరి అంతేకాకుండా ఇప్పుడు స్వతంత్ర భారతదేశ అనంతరం ఈ 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో సుదీర్ఘంగా 30 సంవత్సరాలు అతని క్యాబినెట్లో మంత్రిగా, ఆనాడు ఇందిరాగాంధీకి అనుచరుడు కూడా ఈయన చేయడం జరిగింది. కేవలం మంత్రిగానే కాకుండా స్వాతంత్ర్యం ముందు కూడా ఈ స్వాతంత్ర్య సంగ్రామంలో మహాత్మా గాంధీ తరపున గాంధీ గారితో పాటు కూడా పాలుభాగలస్తం ఈరోజు యావత్ సమాజం మాదిగ జాతి కూడా గౌరవించదగ్గ అంశం అని కూడా తెలియజేస్తూ, మరి ఏ విధంగా అయితే ఈ దేశంలో అనేక మంది మహోన్నతమైన వ్యక్తులకి భారతరత్న ఇవ్వడం జరుగుతుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చనిపోయిన తర్వాత భారతరత్న ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాట్యకారులైనటువంటి లతా మంగేష్కర్ కూడా భారతరత్న ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇటీవల కాలంలో మరి ఏదైతే ఈనాడు పత్రిక అధినేత అయినటువంటి రామోజీరావు గారు కూడా భారతీయం అని చెప్పేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా కేంద్రానికి ఒక పక్కన విజ్ఞప్తి చేసిన సందర్భం ఉంది. మేము దళిత జాతుల తరపున ఈ సమాజంలో అణగారిన వర్గాల పక్షాన సుదీర్ఘకాలం ఈ దేశ స్వాతంత్ర సంగ్రామంలో కానీ కాకుండా స్వాతంత్ర అనంతరం కూడా ఈ యొక్క భారతదేశ నిర్మాణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్తో కానీ గాంధీతో కానీ ఆనాడు హోంశాఖ సహాయ మంత్రి, హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్తో కూడా అవిరామమైనటువంటి కృషి చేసినటువంటి బాబు జగజ్జీవన్ రావు గారి సేవల్ని కేంద్ర ప్రభుత్వం పరిగణలో తీసుకుని భారతరత్న ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. వేల ఏళ్ళుగా, వందల సంవత్సరాలుగా, దశాబ్దాల సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు బాబు జగజ్జీవన్ రావు గారికి భారతరత్న ఇవ్వని పరిస్థితి ఉంది. ఈరోజు పాలనలో అనేక సంస్కరణలు తీసుకొస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఈ యొక్క దళిత సమాజానికి చెందినటువంటి బాబు జగజ్జీవన్ రావు గారి సేవలను పరిగణలో తీసుకుని రాబోయే రోజుల్లో భారతరత్న ఇచ్చి దళిత జాతిని గౌరవించాలని చెప్పేసి కూడా మీ అందరి పక్షాన తెలియజేస్తూ జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు,
జోహార్.
స్మారక దినం సందర్భంగా మరి ఈరోజు మనం ఈ విధంగా ఆయన్ని మరి నివాళులు అర్పించుకోవడానికి ఇచ్చి మరి ఈ సమయాన్ని మనమందరం కలిసే విధంగా ఏర్పాటు చేసుకున్నాం. మరి మన మంత్రి గారికి మరి ఏ విధమైతే సన్మానం చేయాలో మరి మనం అలా చేసుకుంటాం కాబట్టి పుట్టినరోజే కాదు, చనిపోయిన రోజు, పుట్టినరోజు కంటే చనిపోయిన మరణ దినమే ఎక్కువ ఇది కాబట్టి మనం ఇలా చేసుకుంటాం కాబట్టి ఆయన మరి భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు.